హాయ్ అండి, నమస్తే. Welcome to junnu vlogs. అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈరోజు రెసిపీ వచ్చేసి పులిహోర. దేవుడు దగ్గర ప్రసాదం పులిహోర పెడుతూ ఉంటాం, అది ఎలా చేయాలో చూపించబోతున్నాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలి. తర్వాత రైస్ కూడా ఉడికించుకోవాలి. రైసు పొడి పొడిగా ఉండాలి. చింతపండు నానిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు ఉంటే వేసుకోండి, పల్లీలు అంతా ఒకసారి కలుపుకోవాలి. ఎండుమిర్చి ఒక 10, అది కూడా కలిపిన తర్వాత కరివేపాకు అది కూడా ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ రైస్ ఉడికిందా లేదా చూసుకుందాం. రైస్ అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో పసుపు తగినంత, అది కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జుని కూడా వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. చింతపండు గుజ్జు మరీ పల్చగా కాకుండా మరీ గుజ్జుగా కాకుండా మీడియం సైజులో ఉండేటట్టు చూసుకోండి. రైస్ అయితే ఉడికింది. అది ఒక గిన్నెలో వేసుకొని చల్లారించాలి. ఇక్కడ చింతపండు రసం ఉడికిందా లేదా చూద్దాం. చింతపండు పులుసు అయిపోయిందండి. ఇప్పుడు రైస్లో కలుపుకోవాలి, ఒత్తుగా కలుపుకోవాలి పులుసు, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. నేనైతే గ్రేవీని ఎక్కువగానే కలుపుకుంటాను, అప్పుడే గుడిలో ఉన్న ప్రసాదం ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.